రేపు శుక్రవారము, అలానే కాకుండా మనకు నవరాత్రుల్లో రెండవ రోజు గుమ్మం దగ్గర ఇది కాలిస్తే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా నోట్ల కట్టలు వచ్చి పడతాయి. 6 నుండి 7 మధ్యలో ఎవరైతే గుమ్మం దగ్గర ఇది కాలుస్తారో వారికి ఉండే కష్టాలు కావచ్చు, కన్నీళ్లు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల మనకు అంటే ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అమ్మవారు ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు నోట్ల కట్టలను కూడా మన ఇంటికి పంపుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనము శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. శుక్రవారం గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలను ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎంత లేని వారైనా సరేనండి, శుక్రవారం పూట గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెడుతూ ఉంటారు. అలానే ఒక చిన్న దీపమైనా సరే అమ్మవారికి పెడుతూ ఉంటారు. మనకు ఈ నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం కదా, బ్రహ్మాండమైన రోజు, చాలా అద్భుతమైన రోజు, చాలా ప్రాధాన్యతను ఇచ్చే రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఇలా ఈ పరిహారం కనుక సాయంత్రం 6 నుండి 7 మధ్యలో చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావలసింది ఏమీ లేదు, అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనకు ఇంకా అంటే తిరుగుండదని చెప్పొచ్చు. నార్మల్గా మన ఇంటి పరంగా మనం చూసుకున్నట్టయితే మనకు ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు అంటే కలుగుతూ ఉంటాయి. మనం ఎంత చేసినా కానీ అవి వస్తూనే ఉంటాయి కదా. శాశ్వతంగా అండి మీరు పోగొట్టుకోవాలన్నా, మీ ఇంట్లో ఉండే కష్టాన్ని మీరు తొలగించుకోవాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి ఫలితాలను ఇచ్చే పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారంతో మన జీవితం మారిపోతుంది, ఇంటి పరంగా మనకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఇంటి వాతావరణం మనకు బాగా కలిసొస్తుంది. ఇంట్లో మనకు ఎన్నో కష్టాలుంటాయి. కొంతమందికి డబ్బు కష్టాలుంటే, కొంతమందికి ఏంటంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అంటే మాకు ఇంట్లో చాలా వరకు కూడా మా పిల్లలు కావచ్చు, మా ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, అస్సలు పడనే పడదండి, గొడవలు అవుతూ ఉంటాయి. లేదంటే మా పాలు మాపై అది చేస్తూ ఉంటారు, ఇది చేస్తుంటారు, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటూ ఉంటాయండి. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అనమాట. అలానే మనం ఏంటంటే శుక్రవారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలానే కాకుండా ఏంటంటే మనకు నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కాబట్టి రెండో రోజు కావున సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకుని అంటే గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత గుమ్మం పైన గీతల ముగ్గును వేయండి. అలా వేసిన తర్వాత ఇంటిని కూడా శుద్ధి చేసుకోండి. అనంతరం తలుపులపై ఖచ్చితంగా ఏంటంటే స్వస్తి గుర్తులు వేసుకోండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. గుమ్మం పక్కల కూడా రెండు వైపులా కూడా స్వస్తి గుర్తులు వేసుకోవాలి. స్వస్తి గుర్తు ఏంటంటే అదృష్టానికి సంకేతంగా భావిస్తుంది. స్వస్తి గుర్తు దేవత అంటే రాకను సూచిస్తుందన్నమాట. స్వస్తిక్కు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఇలా వేయండి. మీ బీరువా పైన కూడా స్వస్తిక్ గుర్తు, పూజ గదిలో కూడా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శుక్రవారం కాబట్టి స్నానం చేసే నీటిలో చిటికడంత పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదన్నమాట. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. శుక్రవారం కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకపోవటమే మంచిదనమాట. అలానే శుక్రవారం ఏంటంటేనండి తలను వీరబోసుకోవటం, గాజులు వేసుకోకుండా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే నైటీలు వేసుకోవటం ఇలాంటివి చెయ్యకండి, ఇవి నిషేధించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే శుక్రవారం జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి కూడా చేయకండి. అవేంటంటే కష్టాలను తెచ్చిపెడతాయి, మనకు దరిద్రాలను అవే అంటగడతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఆ తల్లి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, శుక్రవారం దీపారాధన చెయ్యండి. ధనానికి సంబంధించిన సమస్య ఉంటే యాలక్కాయని వేసి దీపం పెట్టుకోండి. అలా పెడితే మీకు ధన సమస్య అంతా కూడా తొలగిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనం నాలుగు వైపుల నుంచి కూడా మీకు అందుతుందన్నమాట. ఇక ఇలా దీపారాధన చేసిన తర్వాత శుక్రవారం అండి గుర్తుపెట్టుకోండి, దానం చెయ్యండి. దానం ఒక్క రూపాయి అయినా సరే దానం చెయ్యాలి. దానం చేస్తే చాలా మంచి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాం. శుక్రవారం మనం ఏంటంటేనండి మన ఇంట్లో నుంచి ముఖ్యంగా చెప్పుకోవాలంటే పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, అలానే ఏంటంటే పసుపు కుంకుమలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం నార్మల్గా ఏంటంటే చింతపండుని దానం చేయకూడదు, అంటే బదులుగా ఇవ్వకూడదు, అలానే అప్పుగా ఇవ్వకూడదు, వేరే వాళ్ళ ఇంటి నుంచి కూడా మనం తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఈ పదార్థాలలో ఎక్కువగా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. మన ఇంటి నుంచి ఈ పదార్థాలు బయటికి వెళితే అమ్మవారు బయటికి వెళ్ళిపోతారు, వారింటి నుంచి మనం తెచ్చుకుంటే వారి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నమాట. కాబట్టి ఇలా చేయకండి. ఎవరిదైనా ఎవరింట్లో లక్ష్మీదేవి వారింట్లోనే ఉంటే మంచిది కదా. మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి మనకు సంపదలను ఇవ్వాలని మనం పరిహారాలు చేయాలి, కానీ వేరే వాళ్ళ ఇంటి నుంచి లక్ష్మీదేవిని మన ఇంటికి తెచ్చుకోకూడదు. అలా ఏంటంటే ఈ చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇంటి పరంగా కలిసి రాకపోయినా, ఇంట్లో ఇబ్బందులు అధికంగా ఉన్నా, ఆర్థికంగా అసలు కూడా ఏం బాగుండటం లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే స్థితిగతులు మారటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి పరిహారం చేస్తే లక్ష్మీదేవి రాక ఇంకా మన ఇంట్లో తప్పదనమాట. ఆ తల్లి పీట వేసుకుని కూర్చుంటుంది. ఇక్కడ చూసే విధంగా మీరు ఏంటంటేనండి ఒక చిన్న మట్టి ప్రమిదని తీసుకోండి. అందులో చిటికెడన్ని ఆవాలు, 2 యాలకులు, 2 లవంగాలు, ఆ తర్వాత ఒక 5 మిరియాలను వేసుకోండి. మిరియాలు అలానే ఆవాలు రెండు కూడా నలుపు రంగులో ఉంటాయి. ఇవి పరమ పవిత్రమైనవి. దుష్టశక్తులను తీసివేయటానికి, తెలియని అంటే ఒక నెగిటివ్ ఎనర్జీని తీసేయటానికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఈ రెండు కూడా ఏంటంటే మనకు బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తాయండి. కాబట్టి మీరు మిరియాలు ఆవాలను చిటికెడు చిటికెడు తీసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత లవంగాలు యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి లవంగాలు యాలకులు రెండు రెండు తీసుకోండి, సరిపోతుంది. మిరియాలు మాత్రమే 5 తీసుకోండి. 2 లవంగాలు, 2 యాలక్కాయలు, అలానే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా ఆవాలు మీరు ఇలా చిటికెడు చిటికెడు మీ చేతితో వేసుకోండి. ఆవాలు మన ఇంట్లో ఉండేటివి అనమాట, సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత లెక్క పెట్టేసుకుని 5 మిరియాలను తీసుకుని ఆ మట్టి ప్రమిదలో వేసుకోండి. లేదంటే ధూపం వేసుకునే పాత్ర ఉంటే దాంట్లో కూడా వేయండి. అలా వేసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక 5 లేదా 6 కర్పూర బిళ్ళల్ని వేసేయండి. లేదంటే 2-3 కర్పూర బిళ్ళల్ని కూడా వెలిగించుకోవచ్చు.
ఇలా వెలిగించిన తర్వాత ఏంటంటే మనం అంటే వెలిగించక ముందే ఇల్లంతా కూడా ఒకసారి తిప్పేసుకుని ఇంట్లో నుంచి బయటికి రావాలి. వచ్చిన తర్వాత గుమ్మం దగ్గర కుడివైపున ఏంటంటే దీన్ని కాల్చండి. ఇలా కాల్చిన తర్వాత ఏంటంటేనండి దాన్ని కాసేపు అలాగే వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. అలానే కాకుండా ఎప్పుడు కూడా ఇంట్లో సమస్య అనేది రాదు. ఒకవేళ వచ్చినా కానీ దానంతటా అదే పోతుంది. పెద్దగా దాన్ని ఏంటంటే కనుక రాధాంతం చేయాల్సిన అవసరం లేదు. కొంతమందిని మనం చూస్తాం, గమనిస్తాం, మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, కొన్ని సందర్భాలలో కావచ్చు, మనకి ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక 3 రోజులు బాగుందనుకోండి మన ఇంట్లో, నాలుగో రోజు మనకు పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, ఇబ్బందులు అధికంగా వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయో మనకు తెలియనే తెలియదు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు అర్థం కాదండి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది వారిలోనే వారు ఏడ్చుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు నమ్మకంతో ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇంట్లో తిప్పడం వల్ల ఏమవుతుందంటే నలుపు రంగులు రెండు ఉన్నాయి కదా, ఇందులో ఆవాలు మిరియాలు ఇవి తొందరగా మనకు తెలియని ఒక కారాత్మక శక్తి ఉంటే వాటిని తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు మనకు మంచి శుభ ఫలితాలే వస్తాయి, అశుభ ఫలితాలు అయితే రావు. మనం మంచిని చూడగలుగుతామన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. ఈ రెండు కూడా ఇవి వచ్చేసి యాలకులు లవంగాలు ఏంటంటే అమ్మవారికి రూపం కాబట్టి ఇవి కూడా కొంచెం చెడుని తీసేస్తాయండి. ఇవి కూడా ఏంటంటే ఇంటి పరంగా బాగుండేలాగా, ఇంట్లో సుఖాలను కలిగించేలాగా ఉపయోగపడతాయి అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత గుమ్మం బయటకు వచ్చేసి కాల్ చేస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు అనమాట. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు సాయంత్రం 6 నుండి 7 మధ్యలో చేసుకోండి. ఆ సమయంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి అంటే మన అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన ఇంట్లో అడుగు పెట్టాలనుకుంటే ఆ సమయాలలో పరిహారం చేసిన తర్వాత లక్ష్మీదేవి మన ఇంటికి ఖచ్చితంగా వస్తుందని కూడా మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి విధంగా ఆచరించుకుని ఫలితం పొందండి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషంతో పాటు అనేక రకాల కష్టాల నుంచి, అనేక రకాల బాధలు, కన్నీళ్ల నుంచి మీరు బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం. ఇందులో మనం పెద్దగా అంటే ఇబ్బంది పడాల్సింది లేదు. అలానే కాకుండా అందరికి అందుబాటులో ఉండే వస్తువులు కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లలో ఈ వస్తువులు ఉంటాయి. వీటిని తీసుకున్నామా లేదంటే మనము అంటే ప్రమిద లేకపోయినా పర్వాలేదండి, ధూపం వేసుకునే పాత్రలు అందరి ఇళ్లలో ఉంటాయి. అలా ఆ పాత్రను తీసేసుకొని కూడా ఈ పరిహారం చేసేసుకోవచ్చు. అలా కూడా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మనకేంటంటే అన్ని శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేస్తుందన్నమాట. ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. శుక్రవారం పూట మాత్రమే చేయండి. మిగతా వారాల్లో చేసుకుంటే పెద్దగా ఫలితాలు అయితే మనకు రావు. చేసినా మనము టైం వేస్ట్ తప్ప ఇంకా ఏమీ లేదనమాట. ఎందుకంటే శుక్రవారం రోజే చేయాలని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. అది కూడా ఏంటంటే రేపు శుక్రవారం చాలా అద్భుతమైన రోజు కాబట్టి తప్పక ఆచరించండి. ఒకసారి చేస్తే మీకే తెలిసిపోతుంది ఎంత ఫలితం వచ్చింది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత బాగా మేము ఫలితాన్ని పొందాం అనేది ఒక భావన మీలోనే మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం పూట మనం ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటేనే మాంసాహారాన్ని తినకూడదు. శుక్రవారం మాంసాహారం తినకపోవటం చాలా మంచిది. శుక్రవారం మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, జుట్టుని కత్తిరించుకోకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, గడ్డం గీయించుకోకూడదు. ఇలా చేస్తే ఏంటంటే లక్ష్మీదేవికి పనులు నచ్చవు. ఎందుకంటే శుక్రవారం అంటేనే మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. శుక్రవారానికి చాలా వరకు కూడా అండి మనం ప్రాధాన్యత ఇచ్చేసి నీట్గా నీట్నెస్గా అంటే అలుక్కోవడాలు, ముగ్గులు పెట్టుకోవడాలు, ఇంటిని తూడ్చుకోవడాలు, దీపారాధన చేసుకోవడాలు ఇవన్నీ చేస్తాం. అందులో మనకి ఏంటంటే పండగతో కలిసి వస్తుంది శుక్రవారం. అంటే రేపు చాలా పర్వదినం కదండి, కాబట్టి ఇలా చెయ్యకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగటం లేదు. ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా కానీ లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించటం లేదని బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఇది కూడా ఏంటంటేనండి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. దీనికి కూడా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది గుమ్మం దగ్గర చల్లటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లోకి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మంచి రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది. గుమ్మం దాటి మన ఇంట్లోకి వస్తుంది కాబట్టి మన ద్వారానే చెడు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనతో పాటు గాలిలాగా వచ్చేసి అది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లేదంటే కనుక ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారితో కూడా ఏంటంటే చెడు అనేది వారితో పాటు కూడా చెడు అనేది మన ఇంట్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది కదా. అలా కూడా ఏంటంటే మనకు చెడు పట్టి పీడిస్తూనే ఉంటుందన్నమాట. ఆ చెడు ఏంటంటే మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదో ఒక మూలలో దాగి ఉంటుంది, లేదంటే కనుక ఎక్కడో ఒక చోట ఉంటుంది, కానీ మన కంటికి మాత్రం కనిపించదు. అలా కనిపించదు కానీ అది పెట్టే అంటే ఇబ్బందులన్నీ కూడా పెడుతూనే ఉంటుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలకు అదే కారణం అవుతుంది. అనేక అనారోగ్య అంటే ఇబ్బందులకు కూడా చెడే కారణం అవుతుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతిదానికి కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ మనకు తెలియదు. మన ఇంట్లో తెలియని ఒక కారాత్మక శక్తి వల్ల మనకు అంటే ఇలా జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం ఒక్కరం కూర్చున్నప్పుడు కావచ్చు, లేదంటే కనుకనండి మనము ఇంట్లో ఉన్నప్పుడు కావచ్చు, మనం సడన్గా అంటే వెనక్కి తిరిగేటప్పుడు కావచ్చు, లేదంటే మనం గమనించినప్పుడు అయితే ఎవరు వెళ్ళినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం, మనం భ్రమ లేదంతా అనుకుంటాం, కానీ అలా జరుగుతుందంటే కనుక మీ ఇంట్లో మీకు తెలియని ఒక కారాత్మక శక్తి ఆడుతుందని అర్థం అనమాట. అంటే తిరుగుతుంది, ఆడుతుందని అర్థం అనమాట. ఇలా కనుక జరిగితే మాత్రం మీరు ఏంటంటేనండి మీరు వెంటనే ధూపం వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మనం చెప్పుకున్న గుమ్మం దగ్గర కాల్చే పరిహారం చేయొచ్చు, లేదంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా ఈ పరిహారాలు బాగా పనిచేస్తాయి, బాగా కలిసిస్తాయి. ఒక్కరమే ఉన్నప్పుడు ఇంట్లో దబిళ్ళలో మన శబ్దం వస్తుందండి. అసలు ఏదేం శబ్దమో కూడా మనకు తెలియదు. అలా పడగానే ఏంటంటే మనం ఒకటేసారి ఇలా అంటే భయపడి లేస్తాం. అసలు ఏమైంది, ఏం జరుగుతుంది, అలా ఎందుకు చేస్తుందంటే కనుక మన ఇంట్లో మనకు తెలియని కారాత్మక శక్తి అంటే దరిద్ర దేవత అంటాము, కారాత్మక శక్తి అంటాము, దాన్ని నెగిటివ్ ఎనర్జీగా కిందికి కూడా భావిస్తూ ఉంటాం. అది ఉండటం వల్లనే ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి శబ్దాలు కావచ్చు, ఇలాంటి చప్పుళ్ళు కావచ్చు, లేదంటే కనుక అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి. ఇవి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఈ రెండు పరిహారాలు శుక్రవారం పూట ఖచ్చితంగా ఆచరించుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు వచ్చేసి మన జీవితాలు మారిపోతాయి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. అంటే చేస్తే ఉదయం 10 లోపు చేసుకోండి, లేకపోతే 5 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపు ఈ పరిహారం ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది కూడా ఏంటంటే లక్ష్మీదేవి రాక మన ఇంటికి ఖచ్చితంగా తప్పదని చెప్పొచ్చు. ఆ తల్లి తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే ఒక చిన్న గిన్నె కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకోండి, ఏదైనా పర్వాలేదండి, ఏది తీసుకున్నా నడుస్తుంది. అందులో కొంచెం అంతా ముద్ద కర్పూరం పొడి ఉంటుంది కదా, అది తీసుకోండి. ముద్ద కర్పూరం అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపు కలపండి. నీళ్ళల్లో అంటే నీళ్లు గంగ కాబట్టి ఏంటంటే నీళ్ళల్లో ఈ పదార్థాలను మనం కలుపుతున్నాం కాబట్టి నీళ్లు ఇంకా చాలా శక్తివంతంగా మారతాయి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావించబడతాయి. కావున ఏంటంటే కనుక నీళ్లకు ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది, ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి నీళ్లతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. కావున మనం ఏంటంటేనండి ఇలా గ్లాసులో కలుపుకున్న తర్వాత శుక్రవారం పూట మీరు మనం చెప్పుకున్న సమయాలలో తప్పకుండా మీరేం చేయండి అంటే కనుక గది గదుల్లో మూల మూలల్లో, అలానే పూజ గది మూల మూలల్లో, మన ఇంటి మూల మూలల్లో 4 మూలలు ఉంటాయి కదా, 4 మూలల్లో చిలకరించండి. ఓ పై మొత్తం చిలకరించాల్సిన అవసరం లేదు, కింది భాగంలో చిలకరిస్తే సరిపోతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి పోయి వెళ్ళిపోయి అదృష్టాలను ఆ తల్లి మనకు ప్రసాదించి మన ఇంట్లో తిష్ట వేసుకుని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, తిరుగులేని యోగాన్ని కూడా కలిగిస్తుందండి.